ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు లాగా వచ్చేసి ఈరోజు సోమవారం వజన్ తీసిన లాగా అనమాట అండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము అనేది ఈ వ్లాగ్లో అయితే మీరు చూసేయచ్చు.
ఓ శంకర ధూపమాగ్రపయామి, దీపం దర్శయామి. ఓం శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాశ్మహే. ఓం శ్రీ గణేశాయ నమః.
అలా గణపతి పూజతో ప్రారంభించి మా వారు మొత్తం పూజ, అభిషేకం, శివాభిషేకం, పాలాభిషేకం అన్నీ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఊరైతే బయలుదేరాం అనమాట అండి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
అది ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామన్నది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా.
అదే ఆంధ్ర అరుణాచలం అరుణాచల శివయ్యని కూడా దర్శించుకున్నాం ఈరోజు.
శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
అలాగే తొలి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాము. ఆ పక్కన ఇంకో శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాము.
ఓం నమః శివాయ.
అలాగే దుర్గమ్మ తల్లి టెంపుల్లో కూడా దర్శనం చేసుకున్నాము. ఇవన్నీ అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చండి.
ఓం నమః శివాయ.
వీడియో కనుక పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందపాదం భవద్భవ్యభూతేశ్వరమభూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
మరొక్క మాట, నిజంగా ఆంధ్ర అరుణాచలం మా అమ్మగారు ఊరు వమ్మంగి పక్కనే రాచపల్లిలో రమణ మహర్షి వారి ఆశ్రమం దగ్గరే ఈ అరుణాచలం టెంపుల్ని అయితే కట్టడం జరిగిందండి. ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుంది ప్రతిష్టాపన జరిగి. ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా భక్తులు పెరిగారన్నమాట. అంటే కొత్తగా కట్టారు కాబట్టి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నదిలేండి.
ఓం శివాయ నమః.
కానీ నిజంగా ఆ టెంపుల్కి వెళ్ళి ఒక్క పది నిమిషాలు కూర్చుని ఆ శివయ్యని కానీ దర్శించుకుంటే అమితమైన అనుభూతి, ఆనందం అయితే కలుగుతాయండి.
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర.
తప్పనిసరిగా వీలున్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఆ టెంపుల్కి వెళ్ళి ఆ శివయ్యని అయితే దర్శించుకోండి.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ
ఇదివరకు కూడా నేను ఈ అరుణాచలం టెంపుల్ గురించి అయితే ఒక వీడియో చేసి పెట్టాను.
భస్మాంగరాగాయ మహేశ్వరాయ
వీలుంటే అది కూడా చెక్ చేయండి. దీని కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇచ్చేస్తాను.
నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ
చాలా అంటే చాలా బాగుంటుందండి. అరుణాచలం వరకు వెళ్ళలేని వాళ్ళు ఎలా ఈ ఆంధ్ర అరుణాచలంలో సేమ్ అక్కడ ఎలా అయితే ఉంటారో డిట్టో అనమాట అండి.
తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడ ఇది ఆంధ్ర అరుణాచలం అని అంటారు. అక్కడి నుంచే ఆ నమూనాతో ఈ ఈ గుడిని అయితే కట్టడం జరిగింది.
హర హర మహాదేవ శంభో శంకర.
చాలా అంటే చాలా అద్భుతమైన ఆనందాన్ని అయితే పొందుతారనమాట. మీరు తప్పనిసరిగా వీలున్న వాళ్ళందరూ దర్శనం చేసుకోండి. ఇందులో ఈ వీడియోలో నేను ఆ దర్శనాన్ని కూడా మీకు చూపిస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తానండి. కొంచెమే తీసాను, అది కూడా అక్కడ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చూడకుండా, చూసిన వాళ్ళు ఎవరైనా తీస్తుంటే మాత్రం డిలీట్ చేపిస్తున్నారు. మరి నన్ను చూసారో చూడలేదో, లేకపోతే ఆ దర్శన భాగ్యం మీ అందరికీ నా వీడియో ద్వారా కలిగే ఇది ఉన్నదో నాకు తెలియదు, కానీ నేనైతే తీయగలిగాను స్వామివారిని, మీకు చూపిస్తాను. నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. తప్పనిసరిగా వీలున్న వాళ్ళందరూ, దగ్గరలో ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. నా పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇలాగా జ్యూస్ అయితే చా తాగేస్తున్నాను అనమాట. బీబీసీ బీట్రూటు, క్యారెట్, దానిమ్మ, బీసీడీ అనమాట, బీసీడీ అండ్ జింజర్ అల్లం కూడా, అలాగే లెమన్, అలాగే హనీ, ఇవన్నీ కలిపి జ్యూస్ అయితే రెడీ చేసుకుని తాగేస్తున్నానండి. ఇక మేమైతే బయలుదేరిపోయామన్నమాట. వెళ్ళే దారిలో ప్రవీణ్ కూడా వచ్చాడు. ప్రవీణ్ రావడం వల్లే వెళ్ళగలిగాంలేండి, కారు తీసుకొచ్చాడు అనమాట. ఈలోపు ప్రవీణ్ వాళ్ళ ఫ్రెండ్ ఇలాగా స్టూడియో పెట్టుకున్నాడండి, ఫోటో స్టూడియో, చిట్టిబాబు. ప్రవీణ్కి జగదీష్కి ఇద్దరికి ఫ్రెండ్ అయితేను. ఆ స్టూడియో నిన్నే ఓపెనింగ్ అయ్యింది, నిన్న రమ్మన్నారు, నేను వెళ్ళలేదు. అందుకని ఈరోజు అయితే ఇలా వెళ్ళి విజిట్ చేయడం అయితే జరిగిందనమాట. అబ్బాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక అక్కడి నుంచి ఆ దారిలోనే అలా తిరుపతి, తొలి తిరుపతి శృంగార వల్లభ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళడానికి ఈ స్టూడియో చూసేసుకుని అటే వెళ్ళాలన్నమాట అండి. అటు వెళ్తున్నాం అనమాట. ఇక వీడియో కంటిన్యూ అయిపోతుంది చూడండి. స్టూడియోలో అలా పది నిమిషాలు టైం స్పెండ్ చేసిన తర్వాత ముందుగా అక్కడ శివాలయం అయితే దర్శించుకున్నాము. శివయ్యను అక్కడే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ పక్కనే ఇలా శివాలయం కూడా ఉంటుందన్నమాట. ముందుగా సోమవారం కదా, శివయ్యని దర్శించేసుకుని తర్వాత వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట అండి. వెళ్ళగానే ఇలాగ ముందుగా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము శివాలయం చుట్టూ. మా వారైతే ఇంక అసలు నన్ను పట్టించుకోరండి. మరి ఆయన ఉద్దేశం ఏంటో నాకు తెలియదు, కానీ ఎన్నోసార్లు అడిగాను కానీ చెప్పరు. అలా బయట చూపించకూడదు అంటుంటారు మళ్ళీను. అక్కడ ఎవరో నేను ఎవరో తెలియనట్టు, ఆయనకి నాకు ఏమీ సంబంధం లేనట్టే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఏమీ లేదులేండి, అసలు విషయం చెప్పమంటారా, నేను వీడియోలు తీసుకుంటా ఉంటాను కదా, గ గబుక్కుమని ఎవరో ఒకళ్ళు తీయకూడదు అని అంటారేమో, అంటే నేను వాళ్ళ ఆవిడని ఎక్కడ తెలిసిపోతుందో అని ఆయనకి ఎక్కడ ఇన్సల్ట్ వచ్చేద్దో అని ఫీలింగ్ ఏమో అండి. మరి నాకు అలా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. ముందు ఇంక అసలు పట్టి వెనక్కి తిరిగి కూడా చూడరు, ఆయన పాటికి ఆయన వెళ్ళిపోతూనే ఉంటారన్నమాట స్వామివారిని స్మరించుకుంటూ. నేను ఇలా వెనకాల మరి మీ అందరికీ చూపించాలి కదా అని చెప్పేసి ఇలా నెమ్మదిగా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను అన్నమాట. మీకేమనిపించింది చెప్పండి, ఆయన అలా వెళ్ళిపోవడం మీద ఆయన ఉద్దేశం ఏంటి? అసలు మీరైతే ఏం చేస్తారు? మీరు కూడా ఎవరైనా నా వీడియో చూసేవాళ్ళు అలా చేసేవాళ్ళు ఉన్నారా? ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇలాగ మూడంటే మూడు ప్రదక్షిణలు నెమ్మదిగా, అంటే నెమ్మదిగా చేయాలి అని అంటారు కదండి. ప్రదక్షిణ పరుగులు పెడుతూ హడావిడి చేస్తూ గోల చేస్తూ వెళ్ళకూడదు అని అంటారు కదా. అలాగా శివనామస్మరణ చేసుకుంటూ నెమ్మదిగా నేనైతే ప్రదక్షిణలు చేసుకున్నాను అనమాట. పారిజాతం పువ్వులు అనమాట అండి, కొద్దిగా రాలినవి అవి చేస్తున్నాను. ఇకపోతే శివయ్య దర్శనం అయితే బాగా జరిగిందనమాట. స్వామివారికి హారతినిచ్చి గోత్రనామాలు అయితే అక్కడ చదివారనమాట. ఆ తర్వాత అక్కడ విభూతి పండు ఉంటే ఆ విభూతిని తీసుకుని బొట్టు పెట్టుకుంటున్నాను. మా వారైతే పెట్టేసుకున్నారు. మా ఆయన ఆయన చెప్పాను కదా, ఆయన పాటికి ఆయన వెళ్ళిపోతూనే ఉంటారనమాట. కనీసం వీడియో తీస్తాను అని కూడా అనరు. చెప్పాను కదా, వీడియో తీస్తే ఎక్కడ మీ ఇద్దరు రిలేషన్ అని తెలిసిపోతుందని ఆయన భయం ఏమో అండి మరి.
ఇకపోతే ఆయన అరటిపండు ఆయన తినేసారులేండి, నా ప్రసాదం నేను తింటున్నాను అనమాట. చెప్పాను కదా సంబంధం లేనట్టే ఉంటారని చెప్పి. ఆ తర్వాత అక్కడి నుంచి ఆ పక్కనే చెప్పాను కదా, ఇలాగ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్కి శృంగార వల్లభ స్వామివారు. అదే శనివారం అనుకోండి, ఈ రోడ్డు ఖాళీ ఉండదు, ఆ బారికేడ్స్లో అక్కడ ఖాళీ ఉండదండి. అసలు ఇసుకేస్తే రాలినంత జనం ఉంటారు. అలాగే షాపులు కూడా ఉంటాయి. ఈరోజు సోమవారం కాబట్టి చక్కగా ప్రశాంతంగా ఉన్నదన్నమాట. చక్కగా అసలు ఆ లైన్లు కూడా తిరగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ ఇలాగా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇకపోతే చెప్పాను కదండి, క్రౌడ్ ఉన్నప్పుడు గుడికి వెళ్తే నాకు ఆ జనాన్ని చూడడం తప్ప స్వామిని చూసేంత వెసులుబాటుగా అనిపించదు అనమాట. ఒకవేళ జనం ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు తోసేస్తూ ఉంటారు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి. ఇకపోతే జనం గోల, రకరకాల మనుషులు వచ్చి రకరకాలుగా బిహేవియర్ చేస్తూ ఏవేవో ఇంటి దగ్గర విషయాలన్నీ అక్కడ చెప్పుకుంటూ ఉంటారు. అవన్నీ చెవిలో పడి వ్రతభంగం అయిపోతుంది అనిపించి నేను క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్ళను. వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్లో దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. స్వామివారికి నేను అన్నదానంలో కొంచెం మనీ అయితే కట్టడం జరిగింది. అందుకని లోపలికి గర్భగుడిలోకి మాకైతే దర్శనం అయితే ఇచ్చారనమాట. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ టికెట్ ఇక్కడ యాడ్ చేస్తానులేండి, ఇంకా అవన్నీ వీడియో అయితే తీయలేదు. అయితే వాళ్ళు ఇచ్చిన రసీదును మాత్రం యాడ్ చేస్తాను ఈ వీడియోలో, చూద్దరు కానీ. ఇకపోతే అక్కడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. అలా అక్కడి నుంచి బయలుదేరిపోయి వమ్మంగి వెళ్ళామండి. వమ్మంగి వెళ్ళి అక్కడ చూసుకొని మా నాన్నగారిని అది చూసుకొని ఇలా వచ్చేటప్పుడు అరుణాచల ఆంధ్ర అరుణాచలం శివయ్య దగ్గర అయితే దర్శనం కోసం ఆగామన్నమాట. దర్శనం అయితే అయిపోయిందండి. అక్కడ పులిహోర ప్రసాదంగా ఇచ్చారు. ముందు తీర్థాన్ని ఇచ్చారు, తీర్థాన్ని తీసుకున్న తర్వాత పులిహోర ఇచ్చారు. ఆ పులిహోరని అయితే ఇలాగ బయట కూర్చుని ప్రసాదం తీసుకుంటున్నాను అనమాట. లేకపోతే చాలా అంటే చాలా బాగుందండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా కూడా ఉందనమాట. సేమ్ అరుణాచలంలో ఎలా అయితే ఉంటుందో అలాగే ఉన్నది ఇక్కడ అనేసి అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు. నేనైతే అక్కడికి అరుణాచలం వెళ్ళలేదు కదండి, కానీ ఈ ఆంధ్ర అరుణాచలాన్ని అయితే చాలాసార్లు చూస్తున్నాను.
చిన్నారికి ప్రసాదం తేడానికి తమ్ముడికి ప్రసాదం తెస్తానని.
వచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయి, ఎందుకంటే కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి. చాలా అంటే చాలా బాగుందండి. ఇంక మొత్తం అంతా పూర్తయితే ఇంకెంత బాగుంటుందో అని చెప్పేసి చాలా సంతోషంగా అనిపించింది. ఆ పీత కుచాంబ అమ్మవారు, అలాగే అరుణాచల శివుడు అనమాట. అరుణాచల శివయ్యని కూడా నేను వీడియో తీసాను, దాన్ని అయితే యాడ్ చేస్తానండి, చివరిలో యాడ్ చేస్తాను, వెయిట్ చేయండి. శివయ్యని దర్శించుకోండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అదే ఆ సంతోషం మీకు కూడా కలిగించాలనేది నా ఉద్దేశం అనమాట. తప్పకుండా నేను చూపిస్తాను, చూద్దరు కానీ. ఇక అలా బయటకు వచ్చినప్పుడే ఇలా తీసుకున్నానమాట. ఇంకా లోపల తీస్తే ఏమంటారు అని భయపడి, అంటే నా ముందే ఒక అబ్బాయి తీస్తా ఉంటే ఆయన్ని కొంచెం కసురుకున్నారు పంతులు గారు, అందుకని చెప్పేసి తీయలేదు.
బయటకు వచ్చిన తర్వాత ఇలాగా తీస్తున్నాను అనమాట. ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా ఉందండి. ఒక్కటే నినాదం, ఓం అరుణాచలేశ్వరాయ నమః అని చెప్పేసి. అదిగోండి అక్కడ ధ్వజస్తంభం అనమాట. శిఖర దర్శనం చింతనాసనం అంటారు కదా, అందుకే ఆ శిఖరాన్ని కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి దర్శించేసుకోండి. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఆ తర్వాత పక్కనే ఇలాగ రమణ మహర్షి వారి ఆశ్రమం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అందుకనే అలంకరణ ఏమీ లేదు. లేదంటే చాలా బాగుంటుంది. ఇది వరకు వెళ్ళినప్పుడైతే నేను చూసినప్పుడు చాలా బాగుందన్నమాట ఇక్కడ. అది చెప్పాను కదా, ఈ డిస్క్రిప్షన్లో ఆ లింక్ యాడ్ చేస్తాను. అప్పుడు టెంపుల్ అంతా నేను తీశాను, ఇప్పుడైతే అంతా తీయలేకపోయాను అనమాట. ఇంకా అక్కడి నుంచి ఆ టెంపుల్ దర్శనం చేసేసుకున్నాక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఈరోజుకి ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆ టెంపుల్ ఎక్కడ ఏమిటి అని ఇంకా మీకు వివరాలు కావాలి అంటే నేను మరొక వీడియోలో, షార్ట్ వీడియోలో అయినా తప్పకుండా చెప్తాను. వీలున్న వాళ్ళు తప్పనిసరిగా ఆ అరుణాచలం మేము వెళ్ళలేకపోతున్నామే అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ఆంధ్ర అరుణాచలాన్ని దర్శించుకోండి.